Hello, hi, welcome all the competitive warriors. Yes, మరి తెలంగాణ టెట్కి సంబంధించినటువంటి సైకాలజీలో చైల్డ్ సైకాలజీలో మనకు కొన్ని అంశాలు అయితే కనపడతాయి. దానిలో భాగంగా రక్షక తంత్రాలు అయితే కనపడుతుంటాయి. దానిలో ఒక రక్షక తంత్రం వచ్చేసి హేతుకీకరణ. సో మరి హేతుకీకరణ అంటే సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే ఒక వ్యక్తి ఫెయిల్ అయినప్పుడు కానివ్వండి, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు కానివ్వండి, లేదంటే ఒక వ్యక్తికి చేతగానప్పుడు, ఈ మూడు సందర్భాలు గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అయినప్పుడు, తప్పు చేసినప్పుడు, చేతగాని సందర్భాలు, ఈ మూడు సందర్భాల్లో చెప్పేటువంటి ముచ్చట ఏదైతే ఉందో దాన్ని హేతుకీకరణం అంట. సో ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఉదాహరణకు ఒక పిల్లవాడు ఇంకో పిల్లవాడిని కొట్టాడు. సో ఎందుకు కొట్టావు అంటే వాడు నన్ను మొన్న కొట్టిండు సార్, లేకుంటే ఇంకా వేరే వాళ్ళు కొట్టుకోరా సార్ అనేసి ఏదో కథ చెప్తుంటాడు. ఇది ఒక రకమైనటువంటి హేతుకీకరణ. కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఫెయిల్ అయినప్పుడు కూడా ఏదో కథ కహాని చెప్పేస్తుంటారు. ఇది కూడా హేతుకీకరణ. ఉదాహరణకు డిఎస్సి రాసాము, జాబ్ రాలేదు, ఫెయిల్ అయిపోయాం. దాంట్లో ఫెయిల్ అయిన సందర్భంలో ఎందుకు రాలేదంటే నాకు ఇష్టం లేదు, డిఎస్సి జాబే ఇష్టం లేదు నాకు, సో అందుకనే ఫెయిల్ అయిపోయాను, దీనికంటే నాకు పెద్ద జాబే ఇష్టం అని చెప్తాడు. ఆ సందర్భంలో కూడా దాన్ని కూడా హేతుకీకరణ అంటాం. అండ్ మూడో సందర్భంలో చేతగానప్పుడు. సో చేతగానప్పుడు అంటే జనరల్గా ఒక సామెత చెప్తుంటారు, అందని ద్రాక్ష పుల్లన అంటుంటారు కదా. సో అక్కడ చేత కాదు, అందుకోవడం చేత కాదు కాబట్టి అక్కడ ముచ్చట చెప్తుంటాడు ఏంటి, ఆ ద్రాక్ష పుల్లగా ఉందనేసి. సో ఇలా మూడు సందర్భాల్లో చేతగానప్పుడు, ఫెయిల్ అయినప్పుడు, లేదంటే లైక్ ఇంకొకటి ఉన్నది కదా. సో ఈ మూడు సందర్భాల్లో ఏంటంటే చెప్పేటువంటి కహాని అని చెప్పుకోవచ్చు సింపుల్గా, హేతుకీకరణ అంటామండి. సో చేతగానప్పుడు ఒకటి, అదేవిధంగా ఫెయిల్ అయినప్పుడు ఒకటి, అండ్ నెక్స్ట్ అదేవిధంగా తప్పు చేసినప్పుడు, ఈ మూడు సందర్భాల్లో చెప్పేటువంటి ఏదైతే కవర్ చేసుకోవడం అంటాం సింపుల్గా, దీన్ని హేతుకీకరణ అంటాం. ఓకేనా? Right, I wish you all the best.